హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ రెసిపీ సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేయబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే కొలతలతో అలాగే సేమ్ ప్రాసెస్తో ఈ పాయసాన్ని చేశారంటే పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం పాయసం రుచిగా ఉండటంతో పాటు ఒంట్లో వేడిని తగ్గించి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వేసవి కాలంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తీసుకోవాల్సిన హెల్దీ రెసిపీ అండి ఇది. మార్నింగ్ టీ కాఫీకి బదులు పరగడుపున ఒక కప్పు తిన్నారంటే రోజంతా కడుపుకి హాయిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజు సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో నీళ్ళని పోసుకొని ఇందులోని స్టార్చ్ అంతా క్లీన్ అయ్యేలా ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా రుద్ది కడగండి, మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా. చూడండి, ఇలా రెండుసార్లు కడిగిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకోండి. హాఫ్ కప్పు సగ్గుబియ్యంలోకి ఒక కప్పు నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయన్నమాట నానబెట్టుకోవటానికి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక గంట వరకు నానబెట్టి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, గంట తర్వాత సగ్గుబియ్యం ఎంత చక్కగా నానిపోయాయో. మనం ఇలా ప్రెస్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా నానిపోయి ఉంటాయండి. ఇలా చెక్ చేసుకోండి. ఇలా బాగా నానిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగాక ఇందులోకి హాఫ్ కప్పు వరకు పూల్ మఖానా యాడ్ చేసుకోండి. ఇవి తామర గింజలండి. ఇందులో కాల్షియం, జింక్, కాపర్, మెగ్నీషియం లాంటి మైక్రో న్యూట్రియన్స్ మెండుగా ఉంటాయన్నమాట. వీటిని యాడ్ చేయడం వలన మనం చేసే పాయసానికి టేస్ట్తో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా యాడ్ అవుతాయన్నమాట. సో వీటిని తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇలా వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరో టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగాక ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పప్పు పలుకుల్ని తీసుకొని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం అనమాట. ఇక్కడ చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇదే ప్యాన్లోకి రెండు కప్పుల నీళ్ళని వేసుకోండి. మనం ఇక్కడ సగ్గుబియ్యం హాఫ్ కప్పు కదండి తీసుకున్నది. హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి ఫస్ట్ రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఆల్రెడీ మనకు ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి ఉంది కదండి, మరో హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇందులోకి నానబెట్టి తీసుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం వేసి ఒకసారి బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే చూడండి సగ్గుబియ్యం ఎంత చక్కగా పైకి తేలాయో. ఇందులో మనం నెయ్యి వేసాం కదండి. నెయ్యి వేయడం వలన సగ్గుబియ్యం అడుగున అంటుకోకుండా ఇలా పైకి తేలుతాయన్నమాట. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మనము ఇలా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ ఒక ఐదారు నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే సగ్గుబియ్యం ఇలా మనకు ట్రాన్స్పరెంట్ అయిపోతాయి, అంటే చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇలా సగ్గుబియ్యాన్ని చేతిలోకి తీసి ప్రెస్ చేసుకున్నట్లయితే ఎంత సాఫ్ట్గా ఉడికిపోయి ఉన్నాయో. ఇలా సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము పాలని యాడ్ చేసుకుందాము. రెండు కప్పుల పాలని వేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి రెండు కప్పుల పాలు అలాగే రెండు కప్పుల నీళ్ళైతే పాయసం కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా పాలని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలల్లో పొంగొచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి, పాలల్లో పొంగొచ్చింది, పాయసం ఉడకటం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక నాలుగైదు నిమిషాలు మనము ఈ ఈ పాయసాన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్కి అంటుకున్న మీగడని స్క్రాప్ చేసుకుంటూ పాయసంలో కలుపుకుంటూ ఉడికించండి. ఇలా నాలుగైదు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు పాలు కాస్త చిక్కబడతాయి. చూడండి, ఇలా కాస్త చిక్కబడతాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనము పంచదారని యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అలాగే పంచదార మొత్తము ఒకేసారి వేయకుండా ఫస్ట్ సగం పంచదారని యాడ్ చేసుకొని ఈ పంచదారని ఇలా కలుపుకుంటూ కరిగించుకోండి. ఈ పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మిగతా పంచదారని యాడ్ చేసుకోండి. పంచదార మొత్తం ఒకేసారి వేసుకున్నట్లయితే పాలు విరిగే ఛాన్స్ ఉంటుందండి. అలా కాకుండా ఇలా రెండు సార్లుగా వేసుకున్నట్లయితే పాలు విరగకుండా పాయసం చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఈ పంచదారని కరిగించుకోవాలి. చూడండి, పంచదార పూర్తిగా కరిగిపోయింది. ఇలా పంచదార కరిగాక గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత పాయసాన్ని ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకుంటే సరిపోతుందన్నమాట. కన్సిస్టెన్సీ చూడండి. ఒకవేళ మీకు ఇంకా పల్చగా కావాలనుకుంటే ఇదే స్టేజ్లో మరో హాఫ్ కప్పు వరకు పాలను వేసుకోండి, సరిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకున్నానండి. కాస్త చల్లారిన తర్వాత ఇలా బౌల్స్లోకి, సర్వింగ్ బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడిగా అయినా సరే లేదా ఫ్రిడ్జ్లో పెట్టి చిల్గా అయినా సరే నీ ఇష్టం వచ్చినట్లుగా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ చూశారు కదండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు bye. Thank you for watching.